ఏపీలో మరో నాలుగు రోజుల్లో వేసవి సెలవులు ముగియనున్నాయి. ఏపీలో జూన్ పదకొండు వరకు సెలవులు ప్రకటించారు. పాఠశాలలు జూన్ పన్నెండు పునః ప్రారంభం కానున్నాయి. ఇక ఇప్పటికే స్కూళ్లల్లో అడ్మిషన్ల ప్రక్రియ కూడా ప్రారంభమైంది. ఇక ఇటీవల ఏపీలో ముగిసిన అసెంబ్లీ ఎన్నికల ఫలితాల్లో కూటమి అఖండ విజయాన్ని సాధించింది. నారా చంద్రబాబు సారథ్యంలోని కూటమి త్వరలోనే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయనుంది. అమరావతిలో ఇందుకు సన్నాహాలు కూడా జరుగుతున్నాయి. చంద్రబాబు జూన్ పన్నెండో తేదీన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అయితే అదే రోజు వేసవి సెలవుల తర్వాత రాష్ట్రంలోని పాఠశాలలు అదే రోజు పునఃప్రారంభం కానున్నాయి. దీంతో పాఠశాలలను ఈ నెల పన్నెండుకు బదులు పదమూడున తెరవాలని టీడీపీ ఎమ్మెల్సీ ఎస్ రామకృష్ణ పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్కు వినతిపత్రం అందజేశారు. పాఠశాలల పునః ప్రారంభ తేదీని వాయిదా వేయాలని టీడీపీ ఎమ్మెల్సీ ఎస్ రామకృష్ణ అందులో కోరారు. ఈ నెల పన్నెండున సీఎంగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేస్తుండడంతో వాయిదా వేయాలని వినతి చేశారు. దీంతో ఏపీలో స్కూల్స్ రీఓపెన్ అయ్యే తేదీ మారే అవకాశం ఉంది. అయితే రాష్ట్రంలోని పాఠశాలలకు ఏప్రిల్ ఇరవై నాలుగు నుంచి జూన్ పదకొండు వరకు దాదాపు యాభై రోజుల పాటు విద్యాశాఖ వేసవి సెలవులు ప్రకటించారు. సెలవుల అనంతరం రెండువేల ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి గాను జూన్ పన్నెండు నుంచి స్కూళ్లు తిరిగి తెరచుకోనున్నాయి. ఇక చంద్రబాబు ప్రమాణ స్వీకారం నేపథ్యంలో ఒకరోజు తర్వాత అంటే జూన్ పదమూడున స్కూళ్లు తిరిగి తెరచుకునే అవకాశం ఉన్నట్లు సమాచారం. అంతేకాకుండా కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. రాయలసీమతో పాటు కోస్తా జిల్లాల్లో కూడా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఆయా జిల్లాల్లోని వర్షాల తీవ్రత బట్టి స్కూళ్లు రీఓపెన్ అయ్యే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఉంటే ఆయా జిల్లాల కలెక్టర్లు స్కూళ్లకు సెలవులు పొడిగించే అవకాశం ఉంది.